హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు నేను శనగపప్పు కొబ్బరి కోరు కూర చేశానండి. దాని ప్రాసెస్ చెప్తాను చూడండి. శనగపప్పు నేను నైట్ నానబెట్టుకున్నా, మీరైతే 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. శనగపప్పుని 2 టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లో వేసి చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. మీరు డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు. నాకు స్కూల్ టైం అవుతుందని చెప్పి కుక్కర్లో వేసాను. తర్వాత వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క కచ్చపచ్చ కింద గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి వేసి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేయాలండి. చిటికెడు పసుపు వేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి స్పూన్ కారం వేసి అది కూడా వేగిన తర్వాత అది వేగుతూ ఉంటుందండి. ఈలోపు మనం శనగపప్పు ఆపేసాం కదా, అది స్టవ్ మీద పెట్టేసి పచ్చిమిర్చి, చిన్న ఆనియను, కొబ్బరి కూర వేసి కొంచెం బాయిల్ చేసి ఇది వేగిన తర్వాత ఇందులో షిఫ్ట్ చేసేయాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అది బాగా కలుపుకున్న తర్వాత గరం మసాలా కొంచెం జల్లుకొని అది దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమేనండి. అయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయట్లేదండి, నిన్నైతే ఎవరో చేశారు, చాలా thanks అండి.